అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలమ్మా. ఎండాకాలం వచ్చేసింది చూసారా, ఎలా గాడుపులు వస్తున్న పిల్లలు జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. కానీ నన్ను మాత్రం చూడకుండా ఉండొద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేసే వస్తువు ఏంటంటే
ఒక్క నిమిషం అమ్మా, చేసే చేసే ఐటెం తర్వాత అండి. ఇదిగోండి, నిన్నే వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇదిగోండి వైట్ హెయిర్కి పెద్దమ్మ జుట్టుకి అప్లై చేశాను. కడిగి కూడా వచ్చింది, కానీ అది అన్నది ఆ నలుపు అన్నది అలానే ఉంది చూసారా.
పోట్ల.
నేను జస్ట్ ఇలా అప్లై చేశాను. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూడండి, నిన్నే అప్లోడ్ చేసింది. ఇదిగోండి ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే, ఇంకా నేను ఇటు చేయలేదు, ఎందుకంటే మీకు తెలియాలి కదా, ఇటే కావాలని అప్లో అప్లై చేసా, ఇటు చేయలే, వదిలేసా. ఇప్పుడు ఏంటంటే పెద్దమ్మ చేసేది వైట్ హెయిర్ వచ్చేసి బ్రౌన్ అవుతుంది, కానీ పెద్దమ్మ ఈ బ్రౌన్ హెయిర్ బ్లాక్ అవ్వడానికి చెప్పమని ఎన్ని కామెంట్స్ పెడుతున్నారండి. దానికోసం ఇప్పుడు పెద్దమ్మ చెప్తుంది ఆ బ్రౌన్ కలరు బ్లాక్ అవ్వాలి.
మీ అలా మీరు ఎలా అడిగితే నేను అలా చేస్తాను. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చెప్పిన పని అంతా నేను చేస్తానే ఉంటాను. మీకు బా మీ నలుపు అయిన దాకా చేస్తానే ఉంటా.
ఇది నిజంగా ఇది నిజంగా బ్రౌన్ కలరు చాలామంది బ్లా వైట్ బ్రౌన్ అయిపోతుంది కానీ బ్రౌన్ బ్లాక్ అవ్వట్లేదు అని అడిగారు. దానికే ఈ వీడియో. నిజంగా రిజల్ట్ సూపర్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇనప కళాయి పెట్టుకోండి, పెట్టుకొని అందులో మెంతులు వేసుకోవాలి. మనం వేసుకోండి మెంతులు. ఇప్పుడు రెండు స్పూన్లు మెంతులు వేసుకుందాం మనం. ఒక తలకైతే కరెక్ట్గా సరిపోద్ది, అందుకని చూపిస్తాను. రెండు స్పూన్లు మెంతులు మనం బాగా రోస్ట్ చేసుకోవాలి, బాగా వేపుకోవాలి నల్లగా. స్టవ్ కూడా ఆల్రెడీ వెలిగించాం మేము. ఇప్పుడు ఏపి చూపిద్దాం చూడండి.
అమ్మా ఈ మెంతుల్లో ఉన్నంత ఇది ఎందులోనూ ఉండదు. ప్రతి ఒక్కటి బాగానే ఉంటుంది. కానీ నేను చేసినవి మాత్రం సూపర్గా ఉంటాయి. ఎన్ని లేవులే పెద్దమ్మ, తలకు సరిపోతాయి అనుకుంటారు. కాదు, అన్నీ ఇంకేయవలసినవి ఉన్నాయి, వేస్తాను, వేసి మీకు చూపిస్తాను.
ఇవి మనకు బాగా నల్లగా అయిపోవాలండి.
నల్ల మాడిపోవాలి.
అసలు మెంతులు నిజంగా చాలా బాగా పనిచేస్తాయండి. పచ్చి మొన్న పెట్టే వీడియో ఎంత బాగుందో, అలాగే నిన్న వీడియో కూడా మెంతులు వేసి చేశాను. నిన్న వీడియో చూసారుగా పెద్దమ్మ జుట్టు ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు బ్రౌన్ కలరు బ్లాక్ అవ్వాలి కదా, దానికి కూడా మెంతులే మనం వాడుకోవాలి ఈ విధంగా.
ఒకసారి చూడండి ఎంత బాగును, ఎంత నల్లగా అయ్యి ఎంత పొగ వస్తుందో చూసారా. ఇలా అవ్వాల. ఇలా అయిన తర్వాత అప్పుడు మీరు స్టవ్ కట్టారు, అర్థమైంది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా మనం చేయవలసింది చేద్దాం.
ఇగో చూసారు కదా ఎలా రోస్ట్ అయిందో. ఇలా రోస్ట్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఇది మెత్తగా మిక్సీ పట్టుకొని రండి.
ఇదిగోనమ్మా మిర్చి పట్టి తెచ్చాను, చూసారా ఎంత బాగుందో ఒకసారి మీరే చూడండి. ఇలా మెత్తగా మాత్రం పొడిగొట్టుకొని తెచ్చేసుకోండి. తెచ్చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఉన్నాయి తర్వాత వేసేసుకుందాం.
కరివేపాకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ముందు బాగా కడగండి. కరివేపాకునికి లేకుండా తలక్ కదా, జాగ్రత్తగా ఉంచుకోవాలి. కడిగిన తర్వాత ఒక ఒక మనకి ఎంత అంటే ఇప్పుడు తీసి చూపిస్తే చూడండి, గుప్పుడైతే సరిపోద్ది. ఈ మాత్రం మొత్తం దూ మనం ఇదంతా తీసేసే తీసేసుకోవాలి. ఈ మాత్రం ఈ రేఖలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ తీసేసేయండి. మనకు ఒక పావు కప్పు అయినా కావాలి కరివేపాకు.
చూసారమ్మా కరివేపాకు చూసారా, గుప్పుడు అయ్యింది. నా చేయి చిన్నదమ్మా, నా చేయి లెక్క.
ఇదిగోండి మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు
ముక్కలు చేయి కొయ్యాలి,
ఉల్లిపాయ అండి, ఇది అంటే చాలా రెడ్ కలర్లో ఉంటాయి చూసారా ఉల్లిపాయలు, అవి సాధ్యమైనంత వరకు అవే తీసుకోండి. ఇంకా లేకపోతే ఇలా కొద్దిగా రెడ్ ఉన్నా పర్వాలేదు, అలా తీసుకోండి. మరీ రెడ్ మాకు కూడా దొరకలేదు అందుకని. దీనికి మనం ఇప్పుడు పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకుందామండి. ఉల్లిపాయ చాలా మంచిది హెయిర్కి, అసలు నిజంగా సూపర్ రిజల్ట్ వస్తుందండి. కాకపోతే మన జుట్టుకి పడాలి, పడిన జుట్టుకి మాత్రం అసలు మీరు ఆపినా ఆగదు, అంత స్పీడ్తో జుట్టు కూడా పెరుగుతుంది,
చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఏమైనా వేసేటప్పుడు ఆ ఉల్లిపాయ వేసిందే నేను సగం రాస్తా,
బాగా వస్తుందండి రిజల్ట్ నిజంగా.
చాలా బాగుంటుంది. నీ మా ఉల్లిపాయలు చూడండి, రెండు ఉల్లిపాయలు కోసి ఇది కరివేపాకులో వేసేసుకుంటున్నాను.
ఇవి కూడా మిక్సీ జార్లోనే వేసుకుందాం.
జారులోనే
మీరు ఏ కాఫీ పొడి వాడుకుంటున్నారో ఆ కాఫీ పొడి ఒక స్పూన్ వేసుకోండి. ఏదైనా పర్వాలేదు, బ్రూ అయినా పర్వాలేదు. ఇదిగోండి నేనైతే ఇది వేస్తున్నాను, ఈ కంపెనీ వేసుకుంటున్నాను. ఇది ఉంది కాబట్టి ఉన్నది వేసుకోవచ్చు, ఒక్క స్పూన్, ఎక్కువ అవసరం లేదండి. ఆ తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది రెండు స్పూన్ల వరకు పెరుగు.
గడ్డ పెరుగు వేసుకోండి అమ్మా.
ఇదిగోండి రెండు స్పూన్లు పెరుగేస్తున్నా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చాం చూసారా మెంతులు పొడి, అది కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇదిగోండమ్మా మనం పొడి ఆడి మెంతుల పొడి రెండు స్పూన్లు వేస్తాను.
రెండు స్పూన్లు మెంతుల పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని రావాలి. కొద్దిగా నీరు పోసుకోండి, నీరు పోసుకొని మిక్సీ పట్టుకొని రండి. మరీ ఎక్కువ పోయొద్దు, చూసుకొని పోసుకోండి.
ఇది పొడి వేసాను అంటే ఏం పొడి అనుకుంటున్నారు? మెంతులు వేపాము కదమ్మా, అవి ప్రత్యేకంగా పొడి కొట్టుకున్నాము, ఎక్కువ వద్దేమో అని అందులో వేసాను. ఇందులో రెండు స్పూన్లు వేసాను, అవసరమైతే వేసుకోవచ్చు.
ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను.
మిర్చి పట్టుకొని ఇప్పుడు వచ్చి మీకు చూపిస్తా.
ఇదిగోండి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఒక గిన్నెలో వేసేసుకోండి. కరెక్ట్గా ఒక తలకైతే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోద్ది.
సరిపోద్ది, ఇంపు ఇంపుగా సరిపోద్ది.
ఇదిగోండి చూసారుగా, సూపర్ ఉందండి స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఎలా రాసుకోవాలి అంటే ఇంతవరకు మనం వేసుకోవాల్సింది, ఇంక ఇందులో వేసుకోవాల్సినవి ఏమీ లేవు. ఇది ఇప్పుడు ఒక అరగంట వరకు పక్కన పెట్టేసేయండి. అంటే వెంటనే రాసుకోకూడదు. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, చూసారు కదా, అరగంట తర్వాత ఏ కలర్ వస్తుందో కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాం. చాలామంది అక్క నీ హెయిర్ కూడా చూపించని అడుగుతున్నారు కదండి, అందుకని ఈరోజు నేనే రాసుకుందామని. అంటే నాకు అక్కడక్కడ అక్కడక్కడ వైట్ హెయిర్ వస్తుంది ఇప్పుడిప్పుడే. ముందు జాగ్రత్తగా రాసేసుకున్నాం అనుకోండి ఇంకా ఇబ్బంది ఉండదు కదా, అందుకని నా హెయిర్కే రాస్తున్నాను, అందుకని చూపిస్తున్నాను. చూడండి, ఇది నా హెయిరే. మీరు గమనిస్తే అక్కడక్కడ ఉంది, అక్కడక్కడ వస్తున్నాయి, గమనించారా? ఇంకా నేను ఫ్యాన్ వేశాను కాబట్టి హెయిర్ అట్లా అటు వెళ్ళిపోతుంది, గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోతుందండి. ఇప్పుడు తయారు చేసిన తర్వాత అరగంట ఉంచండి అన్నాను, కానీ నాకైతే మాత్రం గంట అయిపోయింది. వేరే పని చేస్తూ గంట అయిపోయింది. గంట అయిపోయినా ఇబ్బంది ఏమీ లేదండి, ఇంకా మంచి రిజల్టే వస్తుంది. ఒకసారి బాగా కలుపుకోండి బ్రష్ పెట్టి. కలిపిన తర్వాత మీరు ఫస్ట్ స్కాల్ప్ మీద అప్లై చేసేసేయండి. ప్రతి పాయ తీసి మొత్తం అప్లై చేసుకోండి స్కాల్ప్ మీద నుంచి. మిగిలిన తర్వాత అంటే నాకు పెద్ద జుట్టు జుట్టు బాగా పెద్ద అయిపోయింది కాబట్టి నాకైతే మాత్రం ఆ ప్యాక్ సరిపోలేదు, ఆ తల మొత్తానికి వచ్చింది. ఇంకా తర్వాత లాస్ట్కి నాకైతే రాలేదండి, సరిపోలేదు. కొంచెం చిన్న జుట్టు అనుకోండి, మనం తయారు చేసిన ప్యాక్ కరెక్ట్గా సరిపోద్ది. నా అంత జుట్టు వాళ్ళైతే ఇంకొంచెం అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోండి. నేను రాసిన తర్వాత కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు ఉంచుకున్నానండి. నలభై ఐదు నిమిషాల తర్వాత షాంపూతోనే స్నానం చేసేసేయండి. ఏ షాంపూ అయితే మనం వాడుకుంటామో ఆ షాంపూతోనే చేయండి. నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ వస్తుందన్నా చూసారా, అది వచ్చేసి బ్రౌన్ కలర్లోకి మారింది, మీరు గమనించండి. ఇంకా నేను తల దులపలేదు, తల స్నానం చేసేసి అలా వచ్చాను అంతే. వచ్చి మీకు చూపిస్తున్నాను, లైవ్ రిజల్ట్ చూడాలి కదా మీరు. మీకు టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ కూడా వేస్ట్ అవ్వకూడదండి. అందుకని మన వీడియోస్ జెన్యూన్గా ఉంటాయి, జెన్యూన్గా ఉంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ బ్రౌన్ హెయిర్ కాస్త మీకు ఎన్ని రోజుల్లో బ్లాక్ అవుతుందంటే కరెక్ట్గా నాలుగు నెలల్లో ఈ బ్రౌన్ హెయిర్ మనం ఇది అప్లై చేసుకుంటే నాలుగు నెలల్లో పూర్తిగా బ్లాక్ అయిపోద్దండి. మీకు డౌటే లేదు అసలు. పూర్తిగా బ్లాక్ అవ్వకపోతే అప్పుడు అడగండి, సూపర్ రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఎప్పుడైనా కానీ మీరు అప్లై చేసేటప్పుడు ప్యాక్ ముందుగా తలకి ఆయిల్ లేకుండా చూసుకోండి. అలాగే తల స్నానం ముందు రోజు చెయ్యండి. ముందు తల నీట్గా ఉన్నప్పుడు ఈ ప్యాక్ అప్లై చేసుకోండి, అప్పుడు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. వైట్ హెయిర్ బ్రౌన్ హెయిర్లోకి మారుతుంది, బ్రౌన్ హెయిర్ కాస్త బ్లాక్ హెయిర్లోకి ఖచ్చితంగా మారిపోతుంది. ఒక నాలుగు మూడు నెలల్లో మారచ్చు, ఒక నాలుగో నాలుగో నెలలు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వారానికి రెండు సార్లు అప్లై చేయండి, రిజల్ట్ మీకు పక్కాగా వస్తుంది.